అది చెప్పే ముందు మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను vasavi అమ్మవారి గురించి చాలా ప్రవచనాలు చేశా ఇప్పటికీ. కానీ ప్రతి ప్రవచనంలోనూ నేను చెప్పే మాట ఒకటి ఉంటుంది, ఒక ముఖ్యమైన మాట. అదేమిటంటే, కొన్ని సంవత్సరాలకు ముందు నా దగ్గరికి ఒక యువకుడిని తీసుకొచ్చారు. అతను అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కింద చేస్తున్నాడు. వాళ్ళు ఆర్యవైశ్యుల కుటుంబం. అయితే వాళ్ళ అమ్మగారు నాన్నగారు vasavi మాతకి పరమభక్తులు. వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి అనుకునేవారు అమ్మవారిని. కానీ ఇతను మనవాడు సైన్స్ చదువుకున్నాడు. సైన్స్ చదువుకుని దానికి తోడు కంప్యూటర్ సైన్స్ చదువుకున్నాడు. దానికి తోడు అమెరికా వెళ్ళాడు. చాలదో ఈ మూడు క్వాలిఫికేషన్లు, దాంతో నేను దేవుణ్ణి నమ్మను అని వాళ్ళ అమ్మగారిని నాన్నగారిని vasavi మాత గురించి కొన్ని వితండమైన ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాడు. వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. సామాన్యంగా మన ఇళ్లల్లో భక్తి అంటే ఎలా ఉంటుందంటే, దేవుడి గురించి ఏమైనా వితండమైన ప్రశ్న అడిగారు అనుకోండి, పిల్లలు వెంటనే రై కళ్ళు పోతాయిరా, చెంపలేసుకో, నోరు మూసుకుని పూజించు. ఈ జనరేషన్, ఈ తరం అలా వినదు. ఈ తరానికి మీరు లాజిక్ చెప్పేనే వింటుందంతే, లేకపోతే ఈ తరం వినదు అసలు. దాంతో విని విని విసుగెత్తి ఆ అబ్బాయి ఇండియా వచ్చినప్పుడు నా దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చాక అతను ఏవేవో పురాణాల గురించి అడుగుతూ vasavi మాత గురించి 3 ప్రశ్నలు అడిగాడు. మిమ్మల్ని అందరినీ నేను చెప్తున్నాను, ఈ తరం మీ పిల్లలు కానీ నెక్స్ట్ తరం మీ మనవలు మనవరాళ్ళు కానీ ఖచ్చితంగా 3 ప్రశ్నలు అడిగి తీరుతారంతే, ఖచ్చితం అది vasavi మాత గురించి. అందుకని మీకు అది తెలియాలి. అది చరిత్ర అంటే. మామూలుగా చరిత్ర తెలుసుకుంటే ఇలాంటి వాటికి సమాధానం చెప్పలేం. ఆ ప్రశ్నలకు ఆన్సర్ తెలుసుకుంటే మీరు vasavi మాత గురించి అథెంటిక్గా మాట్లాడచ్చు. అతను అడిగిన మొట్టమొదటి ప్రశ్న ఏమిటంటే,